ఉపాధి అవకాశాలపై దృష్టి పెట్టామని మంత్రి టీజీ భరత్ తెలిపారు. శాసనసభలో ఆయన మాట్లాడారు. పరిశ్రమలకు కావలసిన స్కిల్స్ ఉన్న వారిపై దృష్టి పెడుతున్నామని తెలిపారు. ల్యాండ్ తీసుకుని పరిశ్రమ పెట్టని వారికి నోటీసులు ఇస్తున్నామని మంత్రి తెలిపారు.
ఐటీఐ కంపెనీస్ కానీ లోకల్ కానీ ఆ స్కిల్ సెట్స్ ఇంప్రూవ్ చేసుకొని లోకల్ ఏదైతే ఇండస్ట్రీస్ పెడుతున్నారో వాళ్ళతో మాట్లాడి ఐటీఐ కంపెనీస్, ఐటీఐ స్కూల్ కాలేజెస్తో లింక్ చేసి ఆ స్కిల్స్ ఇంప్రూవ్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు జాబ్స్ ఆపర్చునిటీస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా డిగ్రీ చదివేది కానీ లేకపోతే బీఎస్సీలు కానీ ఇంకా ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా లోకల్ ఏదైతే పెద్ద కంపెనీస్ వస్తాయో అట్లా వాళ్ళకి లింక్ చేసే చేస్తాము. దాంట్లో ఏదో ఏమాత్రం సందేశం లేదు. అలాగే ఇది చెప్పారు అధ్యక్ష, ఇండస్ట్రీస్గా వాళ్ళు ల్యాండ్స్ తీసుకుంటున్నారు, వాళ్ళు ఏం స్టార్ట్ చేయటం లేదని చెప్పి అది ఆల్రెడీ క్లారిఫై చేసాం. నోటీసెస్ డిపిఆర్ ప్రకారం చేయకపోతే నోటీసులు ఇచ్చి దాని మీద సీరియస్గా వర్కౌట్ చేస్తున్నాము. ఎన్ని నోటీసులు ఇచ్చినాము, ఏం క్లారిఫికేషన్స్ కావాలో అది కూడా తొందరలో సభ్యులకి ఎన్ని జరిగింది ఏం కావాలంటే వాళ్ళకి క్లారిఫికేషన్ ఇవ్వాలంటే డీటెయిల్స్గా డీటెయిల్గా ఇస్తాం. అలాగే రిలయన్స్ది సభ్యులు అడిగారు, రిలయన్స్ది నెల్లూరులోది, అది కూడా ఇండస్ట్రియల్ పార్క్గా కన్వర్ట్ చేయాలనే ఆలోచన ఉంది. వాళ్ళు ప్లాన్ పెట్టాలనుకున్నారు, వేరియస్ ఇష్యూస్ జరిగింది, వాళ్ళు చెప్పినట్లు ఈడీ ప్రాబ్లమ్స్ అవన్నీ జరిగినాయి. బట్ ఇండస్ట్రియల్ పార్క్ ఎందుకంటే ఇప్పుడు ఇండస్ట్రియల్ పార్క్స్ డెవలప్ చేస్తున్నాయి, ఇండస్ట్రియల్ అట్రాక్షన్ ఉంది కాబట్టి వచ్చేదానికి AndhraPradesh కి అది కూడా ఇండస్ట్రియల్ పార్క్గా వాళ్ళు ప్రపోజల్ ఇస్తే అది కానీ క్లియర్ చేస్తే అక్కడ కూడా ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది.